సిరిగిరి వారి పెళ్లి సందడి ఈరోజు పొదిలి శ్రీ మంజునాథ కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మండపంలో మిగిలిన భోజనాన్ని శ్రీ శ్రీ మంజునాథ కళ్యాణ మండపం నిర్వాహకులు ఈరోజు మాకు అందివ్వడం జరిగింది. ఈ భోజనాన్ని మేము జాగ్రత్తగా భద్రపరిచి పొదిలి కాలేజ్ రోడ్లో నివసిస్తున్న యాభై మంది పేదలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న పేదల తరపున, divyang rakshak foundation తరపున శ్రీ మంజునాథ కళ్యాణ మండపంలో మ్యారేజ్ చేసుకున్న కపుల్స్కి మరియు మాకు ఈ భోజనాన్ని అందించిన శ్రీ మంజునాథ నిర్వాహకులకి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు మా ద్వారా చేయించాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.